హాయ్ అండి అందరికీ. ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. శుక్రవారం ఈరోజు 25వ తారీఖు నుంచి శ్రావణ శుక్రవారం స్టార్ట్ అయిద్దండి. అంటే ఈరోజు నుంచి స్టార్ట్ అయిద్ది అనేసి పొద్దు పొద్దున్నే ముందు గురువారం రోజే దేవుడి పటాలన్నీ పూజించేసుకొని చక్కగా బొట్లతోటి అలంకరించేసుకున్నాము. లక్ష్మీదేవి చూడండి ఎంత కలగా ఉందో, ఎంత కలగా పూజించేసానో నేనైతే. ఇల్లంతా శుభ్రంగా శుద్ధి చేసేసుకొని దేవుడు పటాల ముందు కూడా ముగ్గు అయితే వేసేసుకొని అంతా గడపల ముగ్గులు కూడా వేసేసుకొని చక్కగా తలస్నానం అనేది చేసేసుకొని చక్కగా సేమియా పాయసం అనేది చేస్తున్నాను. అమ్మవారికి ప్రసాదంగా పెడదాము సేమియా పాయసం అనేసి చేస్తున్నాను. ఐశ్వర్య దీపం పెడుతున్నానండి. అయితే ప్రమిదలో వేస్తారు ఉప్పు అనేది. మా దగ్గర అయితే ప్రమిద లేదనేసి మేము ఒక గిన్నెలో, ఒక శుభ్రంగా కడుక్కున్న గిన్నెలో కొంచెం పసుపు కుంకుమ వేసేసి తర్వాత రాళ్ళ ఉప్పు అండి, కల్లుప్పు కూడా అంటారు, ఆ ఉప్పు ఆ గిన్నె నిండా వేసేసుకొని పైన మళ్ళీ పసుపు కుంకుమ వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా ఇలా వేసుకున్న తరువాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర తీసుకువెళ్ళి ఎదురుగా పెట్టేసి దాని మీద ప్రమిద పెట్టేసేసుకొని చక్కగా నువ్వుల నూనె తీసుకొని నువ్వుల నూనె ప్రమిదలో పోసేసుకొని దీపారాధన అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న తరువాత ప్రమిదను కూడా పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టేసుకొని చక్కగా పూజించేసుకోవాలి. నేనైతే మల్లెపూలు మందార పూలతోటి అయితే పూజించుకుందాం అనేసి మల్లెపూలు మందార పూలు తీసుకున్నాను. అయితే ప్రమిదను కూడా చక్కగా పూజించేసాను. అమ్మవారి దీపారాధన చేసిన తర్వాతే పూలు అనేది పెట్టేయాలండి. పూలు అనేది అలంకరణ అయితే దేవుడి పటాలకి అలంకరణ అయితే చేసేసాను. తర్వాత ముందుగా చేసిన సేమియా పాయసం ఉంది కదా, ఆ సేమియా పాయసం కూడా నైవేద్యంగా పెడదామనేసి సేమియా పాయసం ఒక గిన్నెలో తీసుకొని అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళి పెట్టేస్తున్నాను. ఈ నైవేద్యం తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాక దీపారాధన కొండెక్కిన తరువాత ఈ నైవేద్యం ఇంట్లో ఎవరైనా సరే స్వీకరించవచ్చు. అయితే ఇంకా నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని దీపారాధన వేసేసుకొని ధూపం కూడా వెలిగించుకోవాలండి. చక్కగా ధూపం కూడా వెలిగించుకొని హారతి అయితే ఇచ్చేసుకున్నాను. నా వీడియోస్ కొత్తగా చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్.